నమస్తే, జర్నలిస్ట్ టీవీకి స్వాగతం. ప్రజల ప్రాణాలను రక్షించాల్సిన పోలీసులే భక్షకులుగా మారుతున్నారు. విధుల్లో చేరిన నాటి నుంచి లాఠీలను వదిలి కోటీశ్వరులం ఎప్పుడు అవుదామనే తపన యూనిఫామ్ సర్వీస్ మీద ఉన్న గౌరవాన్ని రోడ్డున పడేస్తోంది. గతంలో విలువలతో కూడిన పోలీసింగ్ చూసిన ప్రజలకు ప్రస్తుతం పైసలతో దోస్తీ చేసే దిగజారిన పోలీసులను చూస్తే దౌర్భాగ్య పరిస్థితి నెలకొంది. పైనుంచి కింద వరకు అందరూ అందరే అన్న చందంగా తయారైంది. తాడిని తలదన్నేవాడిలా ఎవరికి వారు నిజాయితీ అనే పదాన్ని తమ ఇంటి పేరుగా మార్చుకున్నట్లు బిల్డప్ ఇచ్చి కోట్ల రూపాయలు దండుకుంటూ దండుపాల్యం బ్యాచ్ ను మించిపోతున్నారు. దొరికితే దొంగ, దొరక్కపోతే దొరలా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఖాకీవనంలో వేలుసుకుపోతున్న అవినీతి పోలీసుల తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఏసీబీ అధికారులు రాష్ట్రంలో వరుస దాడులకు పాల్పడుతూ అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తారని చెప్పవచ్చు. తాజాగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కావచ్చు, అటు మెదక్ జిల్లా కావచ్చు, మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, ఎక్కడ చూసినా కూడా అవినీతి అధికారులు ఆట కట్టించేందుకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఏడాది కాలంలోనే తమ సత్తా చాటేందుకు అవినీతి నిరోధక శాఖ అధికారులు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగానే రాష్ట్రంలో ఎక్కువ శాతం పోలీస్ శాఖ సంబంధించిన ఉద్యోగస్తులే ఏసీబీ అధికారుల వల్లలోకి చిక్కుతున్నారని చెప్పవచ్చు. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వరుస ఘటన చూసుకుంటే మాత్రం పాల్వంచ ఎస్ఐగా పనిచేస్తున్న రాము కావచ్చు, ఆ తర్వాత భద్రాచలం పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ కావచ్చు, తాజాగా సిఐ రమేష్ కావచ్చు, ఇటు మణుగూరు సిఐ సోమా సతీష్ కుమార్ కూడా తాజాగా కొన్ని గంటల క్రితం ఏసీబీ ట్రాప్ చేయడంతో నలుగురు పోలీస్ అధికారులు ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఏసీబీ ట్రాప్లో దొరకటం ఆ పోలీస్ శాఖలో అవినీతి జాడ్యం ఎంతవరకు ఉందనేది స్పష్టమవుతుంది. ఏదైతే మణుగూరు సిఐ సోమా సతీష్ కుమార్ వ్యవహారశైలి చూస్తే అవినీతికి అలవాలంగా మారిన సతీషు ఏసీబీ ట్రాప్కి అర్హుడు అనేది అటు మణుగూరులో కావచ్చు, ఆయన పనిచేసిన మధిరలో కావచ్చు, లేదా కరీంనగర్ జిల్లాలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఆయన అవినీతి పర్వాన్ని పుంకాను పుంకాలుగా చెప్తున్నారు తప్ప అయ్యో పాపం అని అన్ననాదు మాత్రం ఎక్కడా కనరావటం లేదు. సాక్షాత్తు కరీంనగర్లో ఎస్ఐగా పనిచేసిన సమయంలోనే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక స్థాయి డిఎస్పీ స్థాయి సబ్ డివిజన్ స్థాయి అధికారి వచ్చే వరకు కోట్ల రూపాయలకు పడగలెత్తాలని ఒక ఏకైక ఆకాంక్షతోటి దుకాణం తెరిచేశాడు. ఎస్ఐ స్థాయి నుంచే లకారాలు ముట్టడం మొదలుపెట్టేశాడు. తోటి యూనిఫామ్ సర్వీస్ అధికారిని కూడా చూడకుండా ఒక కేసు విషయంలో, సంబంధం లేని కేసు విషయంలో హైరానా చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎకాఎకిన ఆయన దగ్గర నుంచి డబ్బులు గుంజే ఘనపాటి సోమా సతీష్ కుమార్ అనేది తాజాగా వెలుగులోకి వచ్చిన ఘటన. దాంతోపాటుగా మధ్య పోలీస్ స్టేషన్ పనిచేసిన ఘటన కావచ్చు, లేదా ఇప్పుడు మణుగూరులో ఏసీబీ ట్యాప్ అయిన ఎస్హెచ్ఓ స్థాయి అధికారిగా ఏసీబీ ట్యాప్ చేయడం అనేది నిజంగా అవినీతి అధికారులకు అలవాలంగా మారిన పోలీస్ శాఖలో తాజాగా సోమా సతీష్ కుమార్ ఘటన నిజంగా ఆ శాఖ ఎంత దిగజారిపోయి డబ్బులు లేకపోతే పని కాదు పోలీస్ స్టేషన్లో అనే ఒక నానుడికి ఒక తార్కాణంగా నిలుస్తుంది మణుగూరు ఎస్హెచ్ఓ కార్యాలయం చెప్పవచ్చు. 5,000 నుంచి మొదలుకొని ప్రతి కేసులో వాస్తవంగా గతంలో ఏదైనా సానుభూతితోటో లేకపోతే కొంత అనుకూలంగా వ్యవహరిస్తే సంస్కారవంతంగా సభ్యతతోటి సంస్కారవంతంగా కలిసిపోయి తునమపనం ఇచ్చి సంతోషపడే పరిస్థితి నుంచి వేధింపులకు సాధించి వేధింపులతోటి వాళ్ళకు అవసరమైన డబ్బులు గుంజటంలో సిద్ధాస్తులుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 15 ఏళ్ల నుంచి రిక్రూట్ అయిన పోలీసు అధికారుల జాబితా కనుక ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తే ఇప్పటికే కోట్లలోకి వెళ్ళిపోయారు. ఇంకా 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 మరి ఏ రకమైన సంపాదన, ఎవరి కోసం ఆ సంపాదన, లేదా కుటుంబాన్ని బదాన పడేయటానిక, లేదా పరువు ప్రతిష్టను పూర్తిగా గంగలో కలిపేయటానికి అర్థం కాదు. కానీ పోలీస్ శాఖలో మితిమీరుతున్న అవినీతికి తార్కాణమే తాజాగా జరిగిన ఘటనని చెప్పుకోవచ్చు. ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే నలుగురు పోలీస్ అధికారులు ఏసీబీ ట్రాప్ అవడం అంటే నిజంగా కేవలం ఏడాదిన్నర కాలంలో నలుగురు పోలీస్ అధికారులు ఎస్ఐ స్థాయి నుంచి సిఐ స్థాయి వరకు నలుగురు కూడా రెడీ హ్యాండెడ్గా దొరకడం అంటే అవినీతికి ఎలా పోలీస్ శాఖ మారిపోయిందని చెప్పవచ్చు. వాస్తవంగా పోలీస్ శాఖ అంటే గౌరవప్రదమైన వ్యవస్థ, ప్రజల భద్రతను దృష్టిలో పెట్టుకోవడం కావచ్చు, లేదా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక సత్సంబంధాలు కావచ్చు, శాంతి భద్రత అంశాలు కావచ్చు, చాలా కీలకంగా వ్యవహరించే పోలీస్ శాఖ కాస్త పైసల శాఖగా మారిపోయింది. ఒకప్పుడు పోలీస్ శాఖ అంటే గదగద వణికి ఆ యూనిఫామ్ సర్వీస్కున్న విలువ ఆ రకంగా నిలబడుతుంది. కానీ ఈరోజు తల ఎత్తుకున్న శాఖనే తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చారంటే కేవలం డబ్బులకు లాలూచీ పడ్డ సదరు అధికారుల వ్యవహార శైలి వల్లనే. గతంలో కానిస్టేబుల్ హోంగార్డులని 50, 100, 500 తీసుకుంటే ఇదేమంటూ చీత్కరించిన ప్రజలు ఇప్పుడు అధికారులను ఆ రకంగా చీత్కరించే పరిస్థితి తీసుకొచ్చారు. నిజంగా ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే లా అండ్ ఆర్డర్ని పక్కన పెట్టేసి కేవలం లాఠీని పక్కన పెట్టేసి కలెక్షన్ కింగ్లుగా మారిపోయారంటే పోలీస్ శాఖలో అవినీతి జాడ్యం వెల్లుసుకుపోయిందని చెప్పవచ్చు. గత 11 సంవత్సరాల నుంచి ఆ విపరీత ధోరణి మరింతగా పెరిగిపోయి పైసలు ఇస్తేనే ఫైల్ కదులుతుంది, లేకపోతే లేదనే పరిస్థితి నెలకొంది. తాజాగా కొన్ని ఘటనలు చూస్తే కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని జిల్లాలలో ఏదైనా ఫిర్యాదుదారుడు తనకు అన్యాయం జరిగిందంటే పోలీస్ స్టేషన్ మెట్టెక్కితే ఫిర్యాదుదారు నుంచి డబ్బులు వసూలు చేస్తూ, దానికి ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి నుంచి డబ్బులు వసూలు చేస్తూ రెండు చేతుల సంపాదిస్తున్న అధికారుల పరిస్థితి మరీ దయనీయంగా ఉందని చెప్పొచ్చు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. భార్యాభర్త పంచాయతీలో భార్య తరఫున కొంతమంది పెద్ద మనుషులు, భర్త తరఫున కొంతమంది పెద్ద మనుషులు వస్తే భార్య తరఫున పెద్ద మనిషి దగ్గర డబ్బులు తప్పడం, భర్త దగ్గర పెద్ద మనిషి దగ్గర డబ్బులు తప్పడం, అంటే రెండు పక్కల సమన్వయం చేసుకుంటూ తమ జేబులు నింపుకునే ప్రయత్నం చేసే పోలీస్ శాఖ నిజంగా తలదించుకునే వాస్తవంగా తల ఎత్తుకోవాల్సిన శాఖ కాస్త కొందరు అధికారుల వ్యవహారశైలి డబ్బు లేకపోతే పని కాదు, డబ్బే పరమావధిగా అంటూ ఆ శాఖలో పూర్తి ఆ శాఖని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పటికైనా అవినీతి నిరోధక శాఖ అధికారులు లేదా డీజీపీ స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలలో పర్యటించి ఎక్కడైతే అవినీతి జాడ్యం వేలుసుకుని పోయిందో ఎస్ఐ స్థాయి నుంచి ఆ పై స్థాయి వరకు, జిల్లా స్థాయి అధికారి వరకు ఎక్కడ అవినీతి మూలాలు ఉన్నా వాటికి సంబంధించిన కేసుల పూర్వపరాలను పరిశీలించి ఇప్పటికైనా కట్టడి చేయకపోతే భవిష్యత్తులో లాఠీల స్థానంలో కట్టల కరెన్సీ ఉంటే తప్ప పని అయ్యే పరిస్థితి. కాబట్టి ఇప్పటికే మించిపోలేదు. ఇప్పటికే ప్రాథమికంగా ఉన్న వ్యవస్థను తుంచాలంటే కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ ట్రాప్ అయితే అవసరమైతే సర్వీస్ నుంచి తొలగించే విధంగా ఒక 2-3 కేసులలో కనుక ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటే సంబంధిత శాఖలలో ఒక భయం ఏర్పడే అవకాశం ఉంది. కానీ ఏసీబీ కేసులు ట్రాప్ అయిన తర్వాత ఒక 2 నెలలకు 3 నెలలకు తిరిగి ఉద్యోగాలు ఇవ్వడం, ఎక్కడో దగ్గర పోస్టింగ్ ఇచ్చేసరికల్లా ఇది మామూలే, షరా మామూలే అంటూ కరెన్సీ కట్టల కోసం కక్కుర్తి పడుతున్న ఇటువంటి అవినీతి అధికారులు కోకొల్లలు. ప్రభుత్వం సీరియస్గా స్పందించాలి. రెడ్ హ్యాండెడ్గా అవినీతి విషయంలో దొరికినప్పుడు ఎందుకు మళ్ళీ పోస్టింగ్ ఇస్తారు, పోస్టింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనే విషయంలో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏసీబీ అధికారులు కష్టపడి స్కెచ్ చేసి పక్కా ప్రణాళికతోటి వాళ్ళ వలలో బంధించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏసీబీ అధికారుల కష్టాన్ని కూడా గుర్తించకుండా ప్రభుత్వం తిరిగి మళ్ళీ పోస్టింగ్ ఇవ్వడం కూడా సరైన పద్ధతి కాదు. పూర్తి స్థాయిలలో అసలు సర్వీసులో ఒకవేళ తిరిగి ఉద్యోగం ఇవ్వాలని కోర్టు కనుక ఆదేశాలు చేస్తే మళ్ళీ జీరో సర్వీస్ నుంచి కనుక ఇవ్వగలిగితే ఒక్కసారి సంబంధిత శాఖలకు బుద్ధి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం తూతూ మంత్రంగా ఏసీబీ కేసులు వేసామా, పని అయిపోయిందా, లేకపోతే వాళ్ళు జైలుకి పంపించామా, తిరిగి 2 సంవత్సరాలు కాగానే ఏదో ఒక పొలిటికల్ పార్టీని ఫైర్ చేసుకొని తిరిగి ఉద్యోగం ఇచ్చామని కాకుండా ఏసీబీ అంటేనే ఒక దడ మొదలయ్యే విధంగా అవసరమైతే చట్టాన్ని రూపొందించేనా అవినీతి అధికార భర్తం పట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.